నేను మీ డాక్టర్ పార్థసార్ అది ఆధునిక ప్రజలకందరికీ నేను ఏం వ్యాపారం చేస్తాను నా కుటుంబానికి సంబంధించినటువంటి వృత్తి ఏమిటి చెప్పడానికి నేను ఈ రోజు హైదరాబాద్ లో నా ఆఫీసు మీకు నేను చూపిస్తా ఉన్నాను ఇది హైదరాబాద్ లో బంజారాయల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో ఉంటుంది అందరికీ కూడా నా గురించి తెలుసు ఉద్దేశంతోనే నేను ఈ రోజు ఇవన్నీ మీకు చూపిస్తున్నాను రండి నా ఆఫీస్ చూపిస్తాను కనిపిస్తుంది నా ఆఫీస్ ఇది పార్త డెంటల్ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్స్ అను వృత్తి రీత్యా నేను దంత ఒక డాక్టర్ని ఈ డెంటల్ క్లినిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక తమిళనాడు నాలుగు రాష్ట్రాల్లో నేను నూట ఇరవై ఐదు క్లినిక్ నుంచి నూట నలభై క్లినిక్స్ వరకు నడుపుతాను ఇది నా వృత్తి నా కుటుంబ వృత్తి నేను చిన్న టీచర్ కొడుకుగా పుట్టిన తర్వాత ప్రభుత్వ దంత కళాశాల హైదరాబాద్ చదువుకున్న తర్వాత నేను తిరుపతిలో మొదటి క్లినిక్ మొదలు పెట్టాను అక్కడి నుంచి అంచెలంచెలుగా వెదురుతూ హైదరాబాద్ లో ఈ కంపెనీ రన్ చేస్తా ఈ నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మొత్తం క్లినిక్ సంబంధించిన పని అంతా కూడా నాకు వెనకాల కనిపించేటువంటి కార్పొరేట్ ఆఫీస్ లో జరుగుతుంది దీంట్లో నూట ఇరవై మంది ఉద్యోగస్తులు ఉంటారు నా దగ్గర సుమారుగా మూడు వందల యాభై మంది డాక్టర్లు పనిచేస్తారు అలాగే పదకొండు వందల మంది ఉద్యోగస్తులు పనిచేస్తారు ఈ నాలుగు రాష్ట్రాల్లో కలిపి ఇది నా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యాపారం దీంట్లో నేను ఈ రోజు దాకా నేను ఎన్నో పదవులు చూసినప్పటికీ కూడా ఏ రోజు కూడా ఒక్క రూపాయి అవినీతి చేయకుండా బతికాను రాజకీయాల్లో వచ్చిన తర్వాత రాజకీయ పరంగా ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేదు ఏదైతే నా కంపెనీ వైపు నుంచి నా కుటుంబం సంపాదించి పెడతదో ఆ డబ్బులు తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టి నేను నరేంద్ర మోదీ గారి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని ప్రజల్లో తీసుకెళ్లడానికి పేద ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న బలమైన కోరికతో ఇన్ని రోజులు రాజకీయాల్లో కొనసాగుతున్నానంటే నా కుటుంబం గాని పదకొండు వందల మంది ఉద్యోగస్తులు లేదా మూడు వందల యాభై మంది రాత్రులు చేసిన కృషి గానీ చెబుతారు వాళ్ళందరూ ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చాడు ఎమ్మెల్యేగా నిలబడ్డాడంటే ఎక్కడో అడ్డంగా సంపాదించి ఉంటాడు ఏదో కబ్జాలు చేసి సంపాదించి ఆ డబ్బును తీసుకుని వచ్చి రాజకీయాల్లో పెట్టి ఇక్కడ ఎమ్మెల్యే గారు నిలబడుతున్నాడు అని కొంతమంది మాట్లాడతారు ఈ రోజు వరకు కూడా మొన్న ఎన్నికల్లో ఖర్చు పెట్టిన ప్రతి ఒక్క రూపాయి కూడా నా కష్టార్జితం నేను నా కుటుంబ సభ్యులు చెమటొచ్చి సంపాదించినటువంటి డబ్బులు తీసుకుని పేద ప్రజల కోసం ఈ ఎలక్షన్ల కోసం ఖర్చు పెట్టి నేను అన్ని కూడా చేయగలిగిన మీ ఆశీర్వాదం కోసం మీ ముందు నిలబడ్డాను ఈ ఆఫీస్ లో ఒక నూట ఇరవై మంది ఉంటారు ఇది నా సొంత స్థలంలో నేను కట్టుకున్నటువంటి బిల్డింగ్ ఇది కాబట్టి ఈ వ్యాపారాన్ని నా కుటుంబమే చూస్తూ ఉంటది నాకు ఇది తప్ప ఇంకెటువంటి వ్యాపారాలు లేవు ఇది తప్ప నాకు ఇంకొక ఆలోచన కూడా ఏమీ లేకుండా నేను చేస్తున్నాను ఇది చేసిన తర్వాత దీంట్లో వచ్చినటువంటి రూపాయి రెండు రూపాయలు తీసుకొని వచ్చి రాజకీయాల ఖర్చు పెట్టి మీ ఆశీర్వాదం కోసం రాజకీయాలు చేస్తా ఉన్నాను ఈ విషయాన్ని మీకు చెప్పాలన్న ఉద్దేశంతో నేను ఏం చేస్తుంటా నాకు డబ్బులు ఎలా వస్తాయి లేదా నేను డబ్బులు ఏ విధంగా మీకు పెడతాను కష్టపడి చెమటొచ్చి రూపాయ రూపాయి సంపాదించి డాక్టర్ గా మీ ఖర్చు పెడతానని ప్రజలకు తెలియాలన్న ఉద్దేశంతో ఇవన్నీ చూపిస్తాను దయచేసి నా ఆఫీస్ ని కూడా ఒకసారి మీరు విజిట్ చేయాల్సిందిగా కోరుతా